Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి కుస్కా బిర్యానీని చేసి చూపించబోతున్నాను. ఇది ఓన్లీ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే మంచిగా చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఇలానే తినాలనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేనైతే 1.5 గ్లాస్ వరకు నార్మల్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు బాస్మతి బియ్యంతో తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా బియ్యాన్ని తీసుకున్నాక వీటిని శుభ్రంగా ఒక 3 to 4 times బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఈ వాటర్ అంతా కూడా రిమూవ్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు చక్కగా నానబెట్టుకోవాలి. ఇన్ కేస్ నానబెట్టుకోకపోయినా కూడా పర్వాలేదు, కాకపోతే నానబెట్టుకుంటే రైస్ అనేది తొందరగా మంచిగా కుక్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాను. ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చిని ఒక 4 వరకు తీసుకోండి.
కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ
ఇందులోకి పొట్టు వలిచిన వెల్లుల్లి అలాగే అల్లం కూడా పట్టుకోవాలి. లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా పచ్చిమిర్చి కోసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోవాలి. ఏం లేకపోయినా కూడా ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా కరిగిన తర్వాత దీంట్లోకి 2-3 బగారా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనకి బగారా ఆకుల్లో ప్యాకెట్లో వస్తున్నాయి కదా ఐటమ్స్, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ప్యాకెట్లో వచ్చేవన్నీ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా సోంపు ఉంటే సోంపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కట్ చేసినవి విధంగా ఒక 2 వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలోనే. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇన్ కేస్ ఇలా పట్టకలేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి కాస్త పచ్చివాసన పోనివ్వండి. దాని తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటాలని వేసుకొని కొంచెం టమాటాలు అనేవి కొద్దిగా మెత్తబడి కుక్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలని మూత పెట్టి కుక్ చేయండి. 2 నిమిషాల్లో బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు టమాటాలన్నీ పూర్తిగా ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీ దగ్గర పుదీనా ఉన్నట్లయితే పుదీనాను కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ దమ్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇలా దమ్ బిర్యానీ మసాలా వేయడం వల్ల మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుందండి. బిర్యానీని ఎప్పుడైనా ఇంట్లో పెట్టుకోండి, మనకి ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా బాగా కలిపి ఈ విధంగా కుక్ అవ్వాలి. మొత్తంగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్ కర్డ్ని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఉండలేమీ లేకుంటే విధంగా మెత్తగా చేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇలా కర్డ్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. మనకి కారం ఉప్పు ఏమైనా ఉన్నా కూడా అన్నీ కూడా అడ్జస్ట్ అవుతాయి. సో అందుకోసమే పెరుగుని వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆ నూనె తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి బాగా కుక్ అయినట్టు నూనె తేలితే కనుక. ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వాటర్ అంతా కూడా రిమూవ్ చేసి ఇప్పుడు దీంట్లోకి తగ్గ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత 1 లేదా 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేయండి, కర్రీలో బాగా కలిసేలాగా. కలిసిన తర్వాత వాటర్ని నేను గ్లాస్కి 2 గ్లాసెస్ అంటే కొంచెం తక్కువగా వాటర్ తీసుకున్నాను. అంటే గ్లాస్ మీద ఇంకా ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని తీసుకున్నాను ప్రతి గ్లాసు కూడా. సో అలాగే తీసుకోండి. ఇలా వాటర్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా స్పూన్తో ఈ విధంగా తీసుకొని చేతిలోకి వేసుకొని కారం ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మూత పెట్టుకోవాలి. 15 to 20 minutes వరకు కాస్త హైలో పెట్టి తర్వాత సిమ్లోకి పెట్టుకోండి. మనకి అన్నం అనేది చక్కగా ఉడికిపోయింది చూడండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా ఏమీ లేకున్నా సరే ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చండి. కుస్కా బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇంట్లో ఉండే వస్తువులతోనే చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి యూస్ఫుల్గా అనిపిస్తే సో నా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో తప్పకుండా ట్రై చేశారు కదా, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thanks for watching.